హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు స్వాభిమానం. ఈ కథను రచించిన వారు నిరుపమ రావినూతల. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏంటి జయ, చాలా హుషారుగా ఉన్నట్లున్నావు, ఏంటి విశేషం? కూనిరాగాలు తీస్తూ పెరట్లో పనిచేసుకుంటున్న జయని అడిగింది పక్కింటి నిర్మల. నా కోడలు పల్లవి ఉద్యోగం మానేస్తుందట, గొప్ప సంబరంగా చెప్పింది జయ. సరిగ్గానే విన్నానా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది నిర్మల. జయ నిర్మల ఇద్దరూ పక్కపక్క ఇళ్లవారు. ఇద్దరికీ ఎదిగొచ్చిన పిల్లలు తలా ఒక చోటు స్థిరపడ్డారు. దాంతో రెండు కుటుంబాలు ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు కలబోసుకుంటూ కొద్ది కాలంలోనే మంచి స్నేహితురాళ్ళయ్యారు. కొన్నాళ్ల క్రితం కోడలు లెక్చరర్గా ఉద్యోగం చేస్తోందని జయ ముభావంగా చెప్పటం గుర్తొచ్చింది నిర్మలకి. ఉద్యోగం చేస్తుంటే సంతోషించాల్సింది పోయి అలా డల్గా ఉన్నావేంటని అడిగినా పొడి పొడిగా మాట్లాడి మాట దాటేసింది. దాంతో నిర్మల మరి రెట్టించలేదప్పుడు. ఇంతలోనే ఇవాళ ఈ వార్త. ఆ చిక్కుముడి ఏంటో ఇవాళ తెలుసుకోవాల్సిందే అనుకుంటూ, అదేంటే జయ, పల్లవి జాబ్ చేస్తున్నప్పుడు సంతోషించకుండా మానేస్తున్నప్పుడు పొంగిపోతున్నావు, అసలెందుకు మానేస్తుందిట? హాయిగా కొడుకు కోడలు ఇద్దరూ జాబ్ చేసుకుంటూ ఉంటే వేణీళ్ళకి చన్నీళ్ళుగా ఉండేది కదా. పైగా ఆ మధ్య కలిసినప్పుడు తను పనిచేసే కాలేజీ గురించి తన విద్యార్థులు తనతో ఎంత ప్రేమగా ఉంటారో చాలా సంతోషంగా చెప్పింది పల్లవి. ఇంతలోనే ఏమైంది? రిజైన్ చేయాల్సినంతటి కష్టం ఏమొచ్చింది? ఇంట్లో అంతా బాగే కదా అని పరామర్శించింది నిర్మల. దానికి జయ గట్టిగా పకపకా నవ్వి, ఇప్పుడే అంతా బాగుపడుతుంది నిర్మల, నీకు తెలుసు కదా, మా అబ్బాయి నవీన్ సాఫ్ట్వేర్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా చేస్తున్నాడు. మంచి జీతం, పెద్ద హోదా, అంతకు మించిన పని ఒత్తిడి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పుణ్యమా అని ఉదయం లేచిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు మీటింగ్లని, డెడ్లైన్లని ఎడతెగని పని. ఇది చాలదన్నట్టు పల్లవి పొలోమంటూ పొద్దున్నే కాలేజీకెళ్ళి సాయంత్రం ఈసురోమని వచ్చి ఏదో అంత ఉడకేసి వీడికి పిల్లలకి పెడుతుంది. ఎదిగే పిల్లలు, వాళ్ళ చదువులు, తిండి తిప్పలు ఇవేవీ పట్టకుండా చేసే ఆ లెక్చరర్ గిరి అంత అవసరమా? తను చక్కగా నీడపట్టున ఇంట్లో ఉండి నవీన్కి పిల్లలకి మంచిగా వండి పెడుతూ వాడికి వేరే టెన్షన్స్ లేకుండా చూడొచ్చు కదా.
నెలంతా చచ్చేంత చాకిరీ చేస్తే ఆవిడకొచ్చేది పదిహేను వేలు. అది నా కొడుకు కారు పెట్రోల్ కి కూడా చాలదు. నవీన్ నెలకు లక్షలు సంపాదిస్తున్నాడు. అవి చాలవా వాళ్ళు సుఖంగా బ్రతకటానికి? ఇవి చాలక పుట్టినరోజులని, పెళ్లి రోజులని మేము బంగారం, బట్టలు, బహుమతులు ఇస్తూనే ఉంటాం. ఇన్ని చేస్తున్నా ఇంకా నేను నా ఉద్యోగం అనుకుంటూ వెళ్తోంది. పాపం నవీన్ అటు తన ఉద్యోగం, ఇటు ఈవిడ ఇంటికొచ్చే వరకు ఇల్లు, పిల్లలు అన్నీ చూసుకుంటూ సహస్రావధానం చేస్తున్నాడు. ఎవరు సుఖపడుతున్నారు ఈవిడ వెలగబెట్టే ఉద్యోగంతో? ఎవర్ని ఉద్ధరించడానికి ఇల్లు, పిల్లల్ని చూసుకోక అంటూ ఆవేశంతో రొప్పుతూ కాస్త ఆగింది. నిన్ననే నవీన్ ఫోన్ చేసి పల్లవికి అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టంగా ఉందని, అందుకే జాబ్ రిజైన్ చేస్తుందని చెప్పాడు. పోనీలే, ఇప్పటికన్నా వాడు, పిల్లలు కాస్త స్థిరపడతారు సంబరంగా చెప్పింది జయ. సంభ్రమంగా వింటున్న నిర్మల ఇంతకీ ఎందుకు మానేస్తోనందో కారణం వివరంగా కనుక్కున్నావా అని అడిగింది. ఏముంది, పొద్దున్నే అందరికీ టిఫిన్లు, వంట చేసి, క్యారేజీలు సర్ది, పిల్లలని స్కూల్కి పంపి, మా వాడికి లంచ్ రెడీ చేసిపెట్టి, కాలేజీకి వెళ్ళి పని చేసొచ్చి, మళ్ళీ సాయంత్రం వంట పని, పిల్లల పని అంటూ పని చేసేసరికి నొప్పి తెలిసొచ్చుంటుంది. నేను ఎప్పుడు ఫోన్ చేసినా తను బిజీ బిజీ. ఎందుకొచ్చిన తిప్పలు, ఇంటి పట్టున ఉండొచ్చు కదా అని ఎన్నిసార్లు చెప్పినా వింటేనా? జీతం తీసుకొచ్చి మాకివ్వు, నీ తిప్పలు నువ్వు పడు అనే అత్తమామలుండే ఈ రోజుల్లో హాయిగా ఇల్లు, పిల్లలు చూసుకోమ్మా అన్నా కూడా వినిపించుకోలేదు ఇన్నాళ్ళు. ఇప్పుడు తెలిసొచ్చినట్టుంది కచ్చగా అంది జయ. నిర్మల అన్యమనస్కంగా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది. మర్నాడు నిర్మల ఇల్లు కాస్త చూస్తుండమని, తాము తమ కొడుకు దగ్గరికి వెళ్తున్నామని, ఎప్పుడొస్తామో తెలియదని చెప్పింది. ఉన్నపళంగా ఈ ప్రయాణమేంటని అడిగిన జయకి ఒక విధంగా దీనికి నువ్వే కారణం జయా! రాత్రంతా నువ్వు చెప్పిన దాని గురించే ఆలోచన. పల్లవి నిస్సహాయంగా తన ఇంటివాళ్లే మాటల తూటాలతో పొడుస్తుంటే వేరే దారి లేక జాబ్ వదిలేస్తోందేమో అనిపించింది. అలాంటి పరిస్థితి నా కోడలికి రాకూడదనుకుని ఈ ప్రయాణం పెట్టుకున్నాం. అన్నట్టు నా కోడలికి స్కూల్లో టీచర్గా ఉద్యోగం వచ్చింది. తనూ, పిల్లలు అంతా కుదురుకునేంతవరకు కాస్త సాయంగా ఉందామని వెళ్తున్నామంది నిర్మల. అయితే కొడుకింట్లో శాశ్వతంగా పనిమనిషిగా చేరటానికి వెళ్తున్నావన్నమాట. అయినా నేను పల్లవి గురించి అన్నదాంట్లో తప్పేముంది? ఉక్రోషంగా అంది జయ.
జయా! ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఉద్యోగం అనేది ఒక గుర్తింపు. అవసరం. మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన అనే స్టేజి ఎక్కి ప్రసంగాలు చేసేవాళ్ళు కూడా తమదాకా వచ్చేసరికి తమ కోడలు ముందు ఇంట్లో వాళ్ళ అవసరాలు చూశాకే తన పని చేసుకోవాలని అనుకుంటున్నారు. డబ్బు ఎంత సంపాదిస్తున్నాం అనే దానికన్నా కుటుంబ నిర్వహణలో తన కష్టార్జితం కూడా కలిసి ఉందన్న విషయం ఆ ఇంటి ఇల్లాలికి గొప్ప సంతృప్తినిస్తుంది. ఆ ఉద్యోగం తన ఉనికి. తన గౌరవం. ఒకరి భార్యగానో లేక ఒకరి తల్లిగానో మాత్రమే కాకుండా కుటుంబంలో, సమాజంలో తనకొచ్చే ఓ ప్రత్యేకమైన గుర్తింపు. తన చదువుకు తగిన విలువ ఇచ్చే పనిని కష్టమైనా సరే ఎంతో ఇష్టంగా చేస్తుంది. ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టు కాదు. పనిని, కుటుంబాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళే సవ్యసాచులు నేటితరం అమ్మాయిలు. కానీ దానికి సరైన తోడ్పాటు కావాలి. ఇక్కడ మనం చేసుకునే ఇంటి పనులే అక్కడ నేను చేస్తానన్నది. ఆ మాత్రానికే నా కోడలు పిచ్చిపిల్ల తెగ సంబరపడిపోయింది. నా వాళ్ళ కోసం నేను చేసే పనులు నీ దృష్టిలో నన్ను పనిమనిషిని చేస్తే నిన్ను చూసి జాలిపడ్డం తప్ప నేనేం చేసేదేం లేదు. ఒక చిన్న మాట సాయం, ప్రేమగా ఒక పలకరింపు. ఏ పరిస్థితిలోనైనా మీకు మేమున్నామనే భరోసా ఈ కాలం పిల్లలకిస్తే మన ఆస్తులేమీ కరిగిపోవు చురుగ్గా చెప్పింది నిర్మల. కానీ ఉద్యోగం మానెయ్యమని నేనెప్పుడూ పల్లవికి ఆంక్షలు పెట్టలేదు. ఇది తన సొంత నిర్ణయమే రోషం తగ్గలేదు జయకి. చూడు జయా! పల్లవి పని గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చూపించే విముఖత, మాటల్లో నిరసన, తన సంపాదన పట్ల చిన్నచూపు నేనెప్పుడో గమనించాను. పల్లవి గుర్తించి ఉండదనుకున్నావా? కుటుంబమా ఉద్యోగమా లాంటి సంకటం వస్తే ఏ అమ్మాయైనా కుటుంబాన్నే కోరుకుంటుంది. కానీ అంతరంతరాల్లో ఏదో అసంతృప్తి ఉంటుంది వాళ్ళకి. అది కొండలా పెరిగి ఇప్పుడు మనం వింటున్న డిప్రెషన్ లాంటి మానసిక సమస్యలు వస్తాయి. అంతెందుకు, పల్లవికి ఇల్లు చూసుకోవటం కష్టంగా ఉంది కాబట్టి నవీన్ని జాబ్ మానేసి ఇల్లు చూసుకోమని చెప్పగలమా? మరి పల్లవికి మాత్రం ఆ పరిస్థితి ఎందుకు? తన సంపాదనతో తను ఇష్టపడి కొనుక్కున్న చీర అహంతో, అతిశయంతో నువ్విచ్చే నగల సాటి ఎప్పటికీ చెయ్యదు. అది తన స్వాభిమానానికి సంబంధించింది. దాన్ని తూట్లు పొడవటానికి ఒక్క పదునైన మాట చాలు. మానసికంగా ఎంత నలిగిపోయి ఉండకపోతే తనకెంతో ఇష్టమైన ఉద్యోగం వదులుకోవటానికి పల్లవి సిద్ధపడి ఉంటుంది? ఇష్టపూర్వకంగా వదిలెయ్యటం వేరు. వేరే దారి లేక వదిలేసుకోవటం వేరు. ఇన్నాళ్ళూ ఇది మీ కుటుంబ విషయమని నేను తలదూర్చలేదు. కానీ నా కోడలికే అలాంటి ఇబ్బంది వస్తే నేను దగ్గరుండి తనని ముందుకు నడిపాను. అందుకే ఈ ప్రయాణం స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది నిర్మల.
తనెప్పుడు ఫోన్ చేసినా పల్లవి అనాసక్తిగా పొడిపొడిగా ఎందుకు మాట్లాడుతుందో, ఎంత ఖరీదైన బహుమతులిచ్చినా అభావంగా ఎందుకుంటుందో అర్థమైంది జయకి. ఆ తప్పు ఎలా సరిదిద్దుకోవాలో నిర్మల మార్గం చూపింది. కళ్ళకి పట్టిన అహపు పొరలు తొలగుతుండగా తన ఉద్యోగం మానొద్దని, తనకి సాయంగా వస్తున్నానని చెప్పటానికి పల్లవికి ఫోన్ కలిపింది జయ. ఇంకా కథ సమాప్తము. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ మంచి కామెంట్ కూడా పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతవరకు సెలవు.